ఈ ఈవీఎంల గందరగోళం అనేది ఇంక ఒకదగది అనిపిస్తూ ఉంది. ఇంకా నాకు తెలిసి ఈ ఈవీఎంల్లో ఏం జరిగింది ఏం జరగలేదు అనేది ఇంకా తేలదు తేలదు. ఎట్లా తయారైపోయిందంటే దాంట్లో మనకు ఏదైనా డౌట్ వచ్చి ఇదిగో డబ్బులు కట్టి దాన్ని వెరిఫికేషన్ చేసుకోండి అన్నదానికి మనం పోతే మనం చెప్పినట్టు కాకుండా మనల్ని డబ్బులు అనేది తీసుకొని వాళ్ళకేదో వాళ్ళకి నచ్చినట్టు చేసుకొని పంపిస్తుంటే ఇంకెందుకు, ఇంకా వ్యవస్థ ఎందుకు, సుప్రీంకోర్టు ఆదేశాలు ఎందుకు, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఎందుకు? బాలినేని శ్రీనివాసరెడ్డి గారి అంశం చూసాం, ఆయన అయితే అసలు వదిలిపెట్టి వచ్చేసాడు, నాకు అవసరం లేదురా బాబు, హైకోర్టు తీర్పు వచ్చిందాక నేను రాను ఐదని. ఇప్పుడు ఈ చంద్రశేఖర్ గారు ఉన్నారు, ఆయన అయితే తాళాలు లేవని నిన్న కాసేపు హడావుడి జరిగింది. తర్వాత వచ్చేసరికి నాకు ఆయన ఈరోజు అడిగింది ఏంటంటే, నాకు అసలు ఆ ఈవీఎం అనేది నైంటీ నైన్ పర్సెంట్ ఛార్జింగ్ ఎందుకు ఉంది, మనం మాక్ పోలింగ్ ద్వారా వాడితేనే ఎంత తగ్గిద్ది, చాలా తగ్గిద్ది, పొద్దున్న సాయంత్రం దాకా అది ఆన్లో ఉన్నప్పుడు ఆ ఈవీఎంలో ఎంత ఛార్జింగ్ తగ్గిద్ది, అటువంటిది మీరు లెక్కించేటప్పుడు దాన్ని నైంటీ నైన్ పర్సెంట్ అనేది ఛార్జింగ్ ఎలా వచ్చింది, నాకు ఇది ఇదొక్కటి డేటా ఇదొక్కటి నాకు చెప్పండి ఐదు అని చెప్పి చంద్రశేఖర్ గారు మాట్లాడారు. దానికి వాళ్ళు ఇదంతా మాకు సంబంధం లేదు, మేము మాక్ పోలింగ్ తప్పితే ఇంకో చెయ్యం, ఇంకా మాక్ పోలింగ్ ఎందుకు, ఇంకా ఇంకా ఆయన దగ్గర డబ్బులు కట్టించుకున్నారు, మళ్ళీ రిటర్న్ తీసుకో మళ్ళీ ఆయనకు చెప్పారు, మళ్ళీ ఇప్పుడు మాక్ పోలింగ్ అంటున్నారు. అసలు ఏందో ఏందో నాకు అర్థం కావట్లేదు కదా, ఎవరికి అర్థం కావట్లేదు. నాకు తెలిసి ఈవీఎంల మీద ఈసారి జరిగినంత చర్చ ఎప్పుడూ జరగదు. నాకు తెలిసి ఆ చంద్రశేఖర్ గారు ఇంకా బయటకు వచ్చేసి నా వల్ల కాదురా బాబు అని చెప్పి బయటకు వస్తే మంచిది, లేకపోతే హైకోర్టు అనేది తీర్పు ఇచ్చిందా కాకటమా, లేకపోతే పూర్తి స్థాయిలో నేను అడిగింది చేస్తే వస్తా, లేకపోతే నేను రాను అని చెప్పి ప్రజల్లో చర్చ నడిచేలా చేయటం ఉత్తమమైన పని. ఇంకా ఆడికి పోయి ఆ మాక్ పోలింగ్ దగ్గర వాళ్ళు నొక్కినట్టు వాళ్ళ మొత్తం వాళ్ళు నడిచి చూపించే కాడికి మనకెందుకు డబ్బులు ఎక్కువ, అంతే కదా. ఫైనల్గా వాళ్ళు చెప్పేది ఏంటంటే బెల్లాన చంద్రశేఖర్ గారికి అయితే మాత్రం మేము మాక్ పోలింగ్ అయితే చేస్తాం, మేమైతే పూర్తి స్థాయిలో ఇంకోటి ఇంకోటి చెయ్యం అని వాళ్ళు చెబుతుంటే, ఈయనేమో నాకు ninety nine percent battery charging ఎలా ఉందో అది ఒక్కటి చెప్పండి చాలు, మిగిలి మీ తిప్పలు మీరు ఆ టైం పడండి రా బాబు అని ఈయన అడిగాడు. ఇదైతే తేలదు ఇంకా నాకు తెలిసి ఇంకెప్పటికి.